భారత ప్రభుత్వం నిన్న రిపబ్లిక్ డే సందర్భంగా దేశవ్యాప్తంగా విడుదల చేసిన అత్యంత పురస్కారం పద్మశ్రీ అవార్డులో భాగంగా తెలంగాణ రాష్ట్రానికి చెందిన ఒక బంజారా ముద్దుబిడ్డ 87 నుంచి అనేక పాటలు రాస్తూ ఆల్ ఇండియా రేడియోలో బంజారా భాషలో తన యొక్క గళాన్ని వినిపిస్తూ, ముఖ్యంగా భగవద్గీతను బంజారా లిపిలో తర్జుమా చేసి సులభంగా జాతికి అందించే విధంగా, అర్థమయ్యే విధంగా అందించి దాన్ని తిరుపతి తిరుమల దేవస్థానం వాళ్ళు కూడా ప్రచురించడం జరిగింది. అందులో భాగంగానే సాహితీ రంగంలో మొట్టమొదటిసారిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే తెలంగాణలో ఒక భువనగిరి జిల్లా, నల్గొండ ఉమ్మడి జిల్లా భువనగిరి గడ్డ మీద పుట్టిన కేతావత్ సోమ్లాల్ నాయక్ గారికి పద్మశ్రీ అవార్డు రావటం యావత్ బంజారా జాతికే గర్వకారణంగా భావిస్తా ఉన్నాను. ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తెలంగాణ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా తన సేవల్ని కొనసాగిస్తున్న మా బంజారా ముద్దుబిడ్డ ఈరోజు ఈ అవార్డును సాధించడం అంటే మా జాతి జాతి అంతా గర్విస్తూ ఉన్నది. వారికి ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం తెలంగాణ రాష్ట్ర శాఖ తరపున హృదయపూర్వకంగా వారికి ధన్యవాదాలు తెలియజేయడం కోసం మా మొత్తం బంజారా సేవా సంఘం టీం అంతా వచ్చి వారికి అభినందించడం జరిగింది. ఇందులో భాగంగా మా అసోసియేట్ అధ్యక్షుడు మోహన్ సింగ్ నాయక్ గారు, మా గౌరవ సలహాదారు బంజారా సేవా సంఘం రాష్ట్ర సలహాదారు, ప్రధాన సలహాదారు చీఫ్ ఇంజనీర్ మోహన్ నాయక్ గారు, మా రాష్ట్ర కార్యదర్శి సుమన్ కార్పొరేటర్ గారు, అట్లాగే మా ముఖ్య మాన్య నాయక్ గారు, అందరూ ఇక్కడ అనేక మంది వారి బంధుమిత్రులు కూడా ఈ కార్యక్రమానికి హాజరై వారికి అభినందించడం చాలా ఆనందదాయకం ఉన్నది. వారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ పద్మశ్రీ అవార్డు పొందిన ప్రతి అవార్డు కూడా ఘనంగా సన్మానించి గత ప్రభుత్వాలు ఏ రకంగా అయితే గుర్తించినాయో ఆ రకంగా వారికి వారు గౌరవించాలని చెప్పి ఈ సందర్భంగా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.